హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Kiyansh Kitchen. Kiyansh కిచెన్లో ఈరోజు అయితే సింపుల్గా సొరకాయ పచ్చిమిర్చి ఫ్రై చేసి చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అయితే మనం సొరకాయ ఒక హాఫ్ తీసుకున్నానండి నేను. ఇది తొక్క తీసే బాగా కడిగి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. హాఫ్ తీసుకున్నాను. తొక్క తీసేసి ఇదైతే సన్నగా ముక్కలు చేసి పెట్టుకుందాము. చూడండి, ఇలా చేసి పెట్టుకోవాలా సన్న ముక్కలు, సొరకాయ ముక్కలు. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దామండి. ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. స్టవ్ ఆన్ చేసేసి ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు పప్పు దినుసులు వేసుకుందాము. అలాగే 2 ఎండుమిర్చి తుంచేస్తాము. 2 మీడియం సైజు ఆనియన్స్ వేసినానండి. ఇవి సన్నగా తరిగి పెట్టుకోవాలా, ఇవి కూడా వేసేద్దాం. ఇప్పుడు కొద్దిగా ఒక 2 రెమ్మలు కరివేపాకు వేస్తాము. ఈ ఆనియన్స్ కొంచెం మగ్గనాక సొరకాయ ముక్కలు వేసుకుందామండి. ఇది సొరకాయ వేపుడు చాలా బాగుంటుందండి. రైస్కి కానీ చపాతీకి కానీ జొన్న రొట్టెకి ఇట్లా రొట్టెల్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు సొరకాయ ముక్కలు వేసుకుందామండి. ఇట్లా సన్నగా తరిగి పెట్టుకోవాలా, శుభ్రంగా కడిగి సన్నగా తరిగి పెట్టుకోవాలా. ఇప్పుడు దీంట్లోకే రుచికి తగినంత సాల్ట్ వేసుకుందాము. అలాగే కొద్దిగా పసుపు వేసుకుందామండి. ఇప్పుడు కొంతసేపు మూత పెట్టేసినాక పక్కన స్టవ్ మీద పెట్టేసి ఇప్పుడు మనము పచ్చికారం చేసుకుందామండి. ఈ ఫ్రైలేకి మూత పెట్టేసి ఈ స్టవ్ మీద పెడతానండి. ఇది నాకు ఒక మిక్సీ గిన్నె తీసుకుందాం. ఇప్పుడు మీరు కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి మిక్సీ గిన్నెలోకి వేసుకుందామండి. ఒక స్పూన్ జీలకర్ర అండి, ఒక 4-5 వెల్లుల్లి, చిన్న అల్లం ముక్క అండి, ఒక ఇంచు అల్లము. దీంట్లోకే కొద్ది కొత్తిమీర వేసేసి మిక్సీకి పట్టేస్తామండి. రఫ్గా పట్టుకోవాలా, మరీ నున్నగా చేసుకోవద్దండి. ఇప్పుడైతే మనం ఈ స్టవ్ మీద పెట్టేసుకుందామండి గిన్నె. మధ్య మధ్యలో ఇట్లా కలుపుతారా అండి, అడుగు అంటుకోకుండా ఉంటుంది. మనకు వాటర్ ఏం అక్కర్లేదండి, ఈ సొరకాయలు వాటర్ వస్తుంది, దాంతోనే సరిపోతుంది మనకి. సొరకాయ ముక్కలు అనేది మెత్తగా అయిపోతాయి బాగా. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందామండి ఇవి పచ్చికారము. చూడండి, ఇట్లా కచ్చపచ్చగా పట్టుకుంటే కొంచెం రఫ్గా పట్టుకోండి మిక్సీకి, చాలా బాగుంటుంది. మరి నున్నగా చేసేద్దండి పచ్చికారము. ఇంకా కొంచెంసేపు మూత పెట్టేస్తామండి, ఇంకొంచెం మగ్గుతుంది. చూడండి, మనకు సొరకాయ బాగా మగ్గింది కదండి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి ఆడించుకున్నాం కదా, ఆ కారం వేసేసుకుందాం. మీ కారం బట్టి వేసుకోండి, నాకు కొంచెం కారం తక్కువ ఉన్నాయి, అందుకే ఒక 2 కాయలు ఎక్కువ వేసినాను. ఈ పచ్చిమిర్చి వేసినాక కొంచెంసేపు మగ్గబెట్టుకొని స్టవ్ అయితే ఆఫ్ చేద్దామండి. మనకి పచ్చిమిర్చి కూడా పచ్చిమిర్చి కారము బాగా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలా. మీరు పచ్చిమిర్చి కారం వేసినాక స్టవ్ అయితే సిమ్లోనే పెట్టుకోండి, తొందరగా అడుగంటుతుంది. ఒక 5 నిమిషాలు అట్లా వేయించుకుంటే కారం వాసన అనేది మనకు రాదు, బాగా వేగిపోతుంది కదా. చూడండి, బాగా మగ్గిపోయింది, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. సొరకాయ ఫ్రై, సొరకాయ పచ్చిమిర్చితో ఫ్రై నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి. కొత్త వాళ్ళు ఎవరన్నా మన ఛానల్ చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.